పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఇవాళ శ్రీ విష్ణుమూర్తి అవతారాలలోని 8వ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడి గురించి ఏం చెప్పారో విందాం. ద్వాపర యుగాంతంలో అనేక మంది రాజులు రాక్షస ప్రవృత్తులై ధర్మము వీడి ప్రజలను బాధిస్తూ ఉన్నారు. భూదేవి రాజులు చేసే దుష్కృత్యాలను భరించలేక బ్రహ్మతో వెళ్ళి మొరపెట్టుకుంది. అలాగే దేవతలు మహర్షులు కూడా వెళ్ళారు బ్రహ్మ దగ్గరికి, బ్రహ్మతో మొరపెట్టుకున్నారు. బ్రహ్మ వీళ్ళందరి మొర ఆలకించాడు. ఆ తర్వాత ఆయన వీళ్ళందరినీ తీసుకుని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. విష్ణుమూర్తి దగ్గర వివరించి చెప్పాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం సృజామ్యహం అన్నారు. ఇది భగవద్గీతలో శ్లోకం. అంటే ఎప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి అవుతుందో అప్పుడు విష్ణుమూర్తి అవతరిస్తాడు. అలా ఎలాంటి పరిస్థితుల్లో లోగడ వరాహ నరసింహ అవతారాలు ఎత్తి అటు హిరణ్యాక్ష హిరణ్యకశిపుని సంహరించాడు, ప్రహ్లాదుని రక్షించాడు. అలాగే వామనవతారం ఎత్తి బలవంతంగా ఇంద్రుడి నుంచి లాక్కున్నటువంటి స్వర్గాన్ని మళ్ళీ ఇంద్రుడికి ఇప్పించాడు బలిచక్రవర్తి నుంచి. అలాగే పరశురామ అవతారం ఎత్తి కార్తవీర్యార్జునుడు మొదలైన వంశంలో ఎంతమందో రాజుల్ని సంహరించాడు, దుర్మార్గులను. ఆ తర్వాత రామావతారం ఎత్తి రావణ కుంభకర్ణుల్ని సంహరించాడు. ఇలా అవసరం వచ్చినప్పుడల్లా ధర్మం క్షీణించి అధర్మం పెరిగినప్పుడల్లా ఆయన అవతారాన్ని దాలుస్తూ ఉంటాడు. కానీ కృష్ణావతారం పేరు వింటే మనకి సహజంగా కంసుడిని సంహరించడానికి ఈ అవతారం ఎత్తాడు అని అనుకుంటాం. కానీ ఎంతోమంది రాక్షసుల్ని ఈ అవతారంలో మట్టుబెట్టించాడు. అలాగే శిశుపాల దంతవక్త్రుల్ని తానే స్వయంగా సంహరించాడు. కేవలం కంసుడే కాదు, ఎంతోమంది దుర్మార్గులైన రాజులు ఆ రోజుల్లో ఉన్నారనమాట. ఇలా కృష్ణావతారం అందరినీ మట్టుబెట్టించాడు అనమాట. ఇందులో చాలామందిని, ఎంతోమంది రాక్షసులు చనిపోయారు. మరి ఈ బ్రహ్మతో పాటు వచ్చినటువంటి మనులు, ఆ తర్వాత భూదేవి, దేవతలు వీళ్ళందరి మొర ఆలకించాడు. ఇప్పుడు అప్పుడు వాళ్ళతో ఏమని చెప్పాడంటే, త్వరలో దేవకీ వసుదేవ దంపతులకు జన్మించి భూభారాన్ని మరియు ప్రజల ఇక్కట్టులను రూపుమాపుతాను అని చెప్పాడు విష్ణుమూర్తి. అభయం ఇచ్చాడనమాట వాళ్ళకి, మళ్ళీ అవతారం దాలుస్తాను అని. ఎవరికి పుడతానో కూడా చెప్పేశాడు.
దేవకి వసుదేవులకు పుడతాను కృష్ణుడుగాని. దేవకి వసుదేవుల పూర్వజన్మ గురించి చెప్పాలంటే స్వయంభవ మన్వంతరంలో దేవకి పూర్వజన్మలో పృశ్ని అనే నామంతో ఉంది అనమాట. పూర్వజన్మలో పృశ్ని ఆమె. అలాగే వసుదేవుడు ఎవరయ్యా అంటే సుతవుడు. పృశ్ని సుతవులు దంపతులు అన్నమాట. వీళ్ళు చాలా ఆ జన్మలో పృశ్ని సుతవులుగా జన్మించినప్పుడు ఘోర తపస్సు చేశారు. శ్రీమన్నారాయణుడు వాళ్ళకి ప్రత్యక్షమయ్యాడు. మీకు ఏం కావాలో కోరుకోమన్నాడు. వాళ్ళు అడిగారు, భగవద్ అంశతో అంటే నీ అంశతో కూడిన కుమారుడు కావాలని కోరారనమాట. పృశ్ని సుతవులు ఇద్దరు కూడా ఆ కోరికను కోరారు. అప్పుడు పృశ్ని గర్భంలోనే ఆయన జన్మించాడు ఒకసారి. పృశ్ని గర్భుడు అనే నామంతోనే అప్పుడు పెరిగాడు ఆ పృశ్ని సుతవులకి. ఇప్పుడు రెండో జన్మలో వాళ్ళే అదితి కశ్యపులుగా జన్మించారు. ఎవరు? ఈ పృశ్ని సుతవులే కశ్యపుడు అదితులుగా జన్మిస్తే అప్పుడు వామనుడుగా జన్మించాడు రెండో జన్మ ఆ పృశ్ని సుతవులకి. అదితి కశ్యపులుగా ఉన్నప్పుడు వామనుడుగా జన్మించాడు. ఆ తర్వాతగా ఈ పృశ్ని సుతవులే మూడవ జన్మలో దేవకి వసుదేవులుగా జన్మించారు. వారికి అష్టమ గర్భాన కుమారుడుగా శ్రీకృష్ణుడు అనే నామధేయంతో జన్మించాడు విష్ణుమూర్తి. వారికి ఇప్పుడు ఈ దైత్యులను హతమార్చి కష్టాల నుంచి ఈ కృష్ణుడు గట్టెక్కిస్తానని మాట ఇచ్చాడు కదా. ఆ దంపతులతో ఇలా అన్నాడు అనమాట. అప్పుడు అతడు ఇంకా ఈ విధంగా చెప్పాడు. ఆదిశేషుడేమో అంటే వచ్చిన వాళ్ళందరితోటి ఇలా ఆదిశేషుడేమో బలరాముడుగా జన్మించాడు. మహాలక్ష్మి ఏమో భీష్మకుని కుమార్తె రుక్మిణిగా జన్మించింది. ఆమె నన్ను పరిణయమాడుతుంది. అప్పుడు శక్తి స్వరూపుడైనటువంటి పార్వతి యోగమాయగా యశోదానందుల ఇంట జన్మిస్తుంది. మధురా నగరానికి వస్తుంది. కంసునకు బుద్ధి చెప్పి అదృశ్యమవుతుంది అని చెప్పి దుర్మార్గులైన రాక్షసులను చంపటం కోసం యముడు ధర్మరాజుగాను, ఇంద్రుడు అర్జునుడుగాను, వాయుదేవుడు భీముడుగాను, అశ్వినీ కుమారులు నకుల సహదేవులుగాను, కశ్యపుడు వసుదేవుడుగాను, అదితి దేవకిగాను, సూర్యుడు కర్ణుడుగాను, అగ్నితేజమున ద్రోణుడుగాను, శివాంశమున అశ్వత్థామగాను, వసువుల అంశమున భీష్ముడుగాను, కలి అంశమున దుర్యోధనుడుగాను జన్మిస్తారు. అంటే తన కృష్ణావతారంలో ఏ ఏ దేవతలు ఏ ఏ పేర్లతో జన్మిస్తారో అవి కూడా చెప్పి భూదేవికి నచ్చజెప్పాడు, పంపేశాడు, అభయం ఇచ్చి పంపాడు అనమాట. యదువంశంలో జన్మించిన శూరసేన రాజునకు వసుదేవుడుతో పాటుగా ఇంకా 9 మంది పుత్రులు ఉన్నారు. యదువంశంలో సూరసేనుడైన ఉన్నాడు, ఆయనకి 10 మంది పుత్రులు, అందులో వసుదేవుడు ఒకడు. ఇక పృథ మొదలైన 5 పుత్రికలు కూడా ఉన్నారు ఈ సూరసేనకుడు. అంటే మొత్తం 15 మంది సంతానం అంటారు సూరసేనుడికి. 10 మంది పుత్రులు, అందులో వసుదేవుడు ఉన్నాడు, పృథతో పాటుగా ఇంకా 4 పుత్రులు, అంటే 15 మంది సంతానం ఈ శూరసేన మహారాజు. అదేవిధంగా యదువంశంలో 45వ తరం వాడు, 40వ తరం వాడు లహుకుడు అని ఆయన ఉన్నాడు. ఈ లహుకుడికి దేవకుడు, ఉగ్రసేనుడు అనే కుమారులు ఇద్దరు ఉన్నారు. యదువంశంలో 40 తరం వాడైన లహుకుడికి దేవకుడు, ఉగ్రసేనుడు ఇద్దరు కుమారులు. వీరిరువురు భోజవంశస్థులు. వీళ్ళని భోజవంశం అంటారు. దేవకునకు అంటే దేవకుడు సూరసేనుడు అన్నదమ్ములు కదా. దేవకుడికేమో దేవకి జన్మించింది, ఉగ్రసేనుడికేమో కంసుడు జన్మించాడు. అంటే కంసుడు దేవకి అన్నదమ్ముల పిల్లలు, అంటే ఏకగర్భ సంజాతులు కాదనమాట. అయినా ఇద్దరు కూడా అన్నదమ్ముల పిల్లలు, సోదరి సోదరులు అన్నమాట. అంటే కంసుడికి చెల్లెలు దేవకి. ఈ దేవకుడు తన జ్యేష్ఠ కుమార్తె అయిన దేవకిని శూరసేనరాజు కుమారుడైన వసుదేవునికి ఇచ్చాడు. వీళ్ళిద్దరూ లహుకుడి కుమారులు కదా, దేవకుడును ఉగ్రసేనుడు. శూరసేన మహారాజు కుమారులు 10 మంది ఉన్నారని చెప్పుకున్నాం కదా.